శిక్షణలో అంశాలను బిఎల్ఓలు క్షేత్రస్థాయిలో అమలుపరచండి. కమిషనర్ ఈఆర్ఓ వైవో నందన్. భారత ఎన్నికల సంఘం నిర్దేశాల మేరకు జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాలతో గత నాలుగు రోజులుగా శిక్షణలో నేర్చుకున్న అంశాలను బూత్ లెవెల్ అధికారులంతా క్షేత్రస్థాయిలో అమలు పరచాలని నెల్లూరు సిటీ నూట పదిహేడవ నియోజకవర్గం ఈఆర్ఓ వైవో నందన్ బిఎల్ఓలను ఆదేశించారు. Special summary revision of electoral rolls లో భాగంగా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో చివరి రోజు బిఎల్ఓల శిక్షణ తరగతులను కమిషనర్ ఈఆర్ఓ గురువారం పర్యవేక్షించి శిక్షణ ధృవీకరణ పత్రాలను వారికి అందజేశారు. ఈ సందర్భంగా ఈఆర్ఓ మాట్లాడుతూ శిక్షణలో నియోజకవర్గ పరిధిలోని రెండు వందల అరవై ఐదు మంది బూత్ లెవెల్ అధికారులకు వివిధ అంశాలపై అవగాహన కల్పించి ప్రతిరోజు సంబంధిత అంశాలపై పరీక్షలను నిర్వహించామని తెలిపారు. శిక్షణ ద్వారా ప్రాథమికంగా ప్రతి ఏటా నియోజకవర్గ ఓటర్ జాబితా సవరణలో తీసుకోవాల్సిన కీలకమైన అంశాలపై అవగాహన కల్పించామని తెలిపారు. శిక్షణలోని అంశాలను అనుసరించి ఆన్లైన్ ద్వారా అందుకున్న అన్ని దరఖాస్తులను పారదర్శకంగా విచారించి అర్హులను బిఎల్ఓలు గుర్తించాలని సూచించారు. అర్హులైన వారి నమోదుకు జాబితాలను సంబంధిత ఉన్నతాధికారులకు నివేదించాలని సూచించారు. బిఎల్ఓలు తమ పరిధిలో ఇంటింటా సర్వే నిర్వహించి వివరాలను సేకరించాలని, కుటుంబ సభ్యులంతా ఒకే పోలింగ్ కేంద్రంలో నమోదయ్యేలా జాగ్రత్తలు వహించాలని సూచించారు. స్థిర నివాసం లేనివారు, సంచార జాతి ప్రజలను గుర్తించి ఓటర్ నమోదుకు అవకాశాలను పరిశీలించాలని సూచించారు. దివ్యాంగులు, వయోవృద్ధులను గుర్తించి వారి వివరాలను ప్రత్యేకంగా నమోదు చేయాలని ఈఆర్ఓ సూచించారు. క్షేత్రస్థాయి సిబ్బంది సేకరించిన వివరాలను ఉన్నతాధికారులు పారదర్శకంగా పరిశీలించాలని, వివరాల పరిశీలనకు స్వయంగా గృహాలను సందర్శించి ఓటర్లతో ప్రత్యక్షంగా మాట్లాడాలని ఈఆర్ఓ సూచించారు. ఈ సమీక్షా సమావేశంలో ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ ఆనంద్, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ పద్మావతి, ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.